ఆ అంగారక చతుర్థి వ్రతానికి అంత మహిమ ఉన్నది. ఈ వ్రతాలు అనేక విధాలుగా చేస్తారు. మనము వరసిద్ధి vinayaka vratham భాద్రపద శుద్ధ చతుర్థి నాడు చేసేటువంటిది వరసిద్ధి vinayaka vratham. ఈ వరసిద్ధి vinayaka vratham నవరాత్రముల పొడవునా, అంటే చతుర్థి నాడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రారంభించి అనంత పద్మనాభ చతుర్దశి వరకు. ఎందుకంటే విఘ్నాధిపతి విఘ్నేశ్వరుడు గణాధిపతి కూడా విష్ణుస్వరూపుడే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అటువంటి మహానుభావుడు. ఈ నవరాత్రములు మనము పూజ చేసి పదవ రోజు అంటే ఈ వ్రతాన్ని తొమ్మిది రోజుల పాటు కొనసాగించి వ్రత నియమాలు పాటించాలి. గణపతి దగ్గర ఎలా అంటే అలా చేయకూడదు. శరీరము శుచిగా ఉండాలి, మనస్సు కూడా శుచిగా ఉండాలి. దయా, సత్యము, శౌచము ఇవన్నీ పాటించాలి. భూతదయ ఉండాలి. మనము వినాయకుణ్ణి పెట్టుకున్నాము కదా అని పక్క వాళ్ళు తక్కువ అని ఎవరిని తక్కువ చేసి చూడరాదు. నేనే గొప్ప అని అహంకరించరాదు. అబద్ధాలు ఆడరాదు. అశుచిమంతమైన పనులు చెయ్యరాదు. నీవు శరీరముతో గాని మనస్సుతో గాని వాక్కుతో గాని అశుచిగా ఉండరాదు. శుచిమంతుడివై ఉండాలి. ఇది ప్రధానము. ఏ పూజకైనా ఇది ప్రధాన ధర్మము. విఘ్నేశ్వరుడికి మరీ ముఖ్యం. ఎందుకంటే ఇది ప్రారంభము కదా. దీని తర్వాత నువ్వు అన్ని పూజలు చేయగలుగుతావు. ఏ పూజ నీకు సక్రమంగా జరగాలి అన్నా, సంపూర్ణముగా సఫలము కావాలి అన్నా విఘ్నాధిపతి యొక్క అనుగ్రహమే ముందు నీకు కావాలి. విఘ్నేశ్వరుడి యొక్క దయయే మూలము. అందువల్ల చూసారా, దేవేంద్రుడంతటి దేవతా అధినాథుడు ఆయన. ఒక్క దేవేంద్రుడేమి, యుగ యుగాలుగా ఎందరో పూజిస్తూ ఉన్నారు విఘ్నేశ్వరుణ్ణి. విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆయన వ్రతమును ఆచరించి అనేక విధములైనటువంటి వరాలను పొందారు. ఒకప్పుడు జమదగ్ని అని ఒక గొప్ప మహర్షి ఉన్నాడు. కృతయుగము నాటి మాట ఇది. జమదగ్ని అనే మహర్షి ఉన్నాడు. ఆయన భార్య మహాసాధ్వీమణి రేణుకాదేవి. రేణుకాదేవి అంటే ఆమె యుగశక్తి. కృతేతు రేణుకాశక్తి త్రేతాయాం జానకీ తథా ద్వాపరే ద్రౌపదీ చైవ కలౌ శక్తి గృహే గృహే అన్నాడు. కృతయుగములో రేణుకాదేవి ఆ యుగశక్తి, ఆమె అమ్మవారు రేణుకాదేవి. త్రేతాయాం జానకీ తథా, త్రేతాయుగములో జానకీదేవి సీతాదేవి ఆ యుగశక్తి. ద్వాపరే ద్రౌపదీ చైవ, ద్వాపర యుగములో ద్రౌపదీదేవి యుగశక్తి, ఆ యుగాన్నంతా నడిపింది ఆమె.
కలియుగంలో ఎవరున్నారయ్యా అలాగా అంటే కలవు శక్తి గృహే గృహే అన్నాడు. ఇంటింటిలోనూ ఒక శక్తి, ఒక అమ్మవారు, ఒక దేవత ఉన్నదయ్యా గృహిణి రూపముగా అన్నాడు. అందువల్ల తల్లులను, భార్యలను, చెల్లెళ్లను, సోదరులను, సోదరీమణులను, మహిళామణులను ఏ విధముగా మనము నిత్య పూజ చేస్తామో, ఎలా గౌరవిస్తామో మన మాట చేత, ప్రవర్తన చేత, మన్నన చేత, అప్పుడే పురుషుడికి అఖిల ఐశ్వర్యములు కలుగు. ద్వాపరే ద్రౌపదీ చైవ, ద్వాపర యుగములో ద్రౌపదీదేవి యుగశక్తి, ఆ యుగాన్నంతా నడిపింది ఆమె. కలియుగంలో ఎవరున్నారయ్యా అలాగా అంటే కలవు శక్తి గృహే గృహే అన్నాడు. ఇంటింటిలోనూ ఒక శక్తి, ఒక అమ్మవారు, ఒక దేవత ఉన్నదయ్యా గృహిణి రూపముగా అన్నాడు. అందువల్ల తల్లులను, భార్యలను, చెల్లెళ్లను, సోదరులను, సోదరీమణులను, మహిళామణులను ఏ విధముగా మనము నిత్య పూజ చేస్తామో, ఎలా గౌరవిస్తామో మన మాట చేత, ప్రవర్తన చేత, మన్నన చేత, అప్పుడే పురుషుడికి అఖిల ఐశ్వర్యములు కలుగు.